Hi, this is Soumya, advocate. ఈరోజు మరి ఏదైతే హోంశాఖ మంత్రి అనిత గారిని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. అనిత గారు, మీరు ఒక పార్టీ అధ్యక్షుడు బర్త్డే సెలబ్రేషన్ సంబంధించి వారి అభిమానులు పెంచుకున్న మేకలను, పోతులను బలిచ్చే నరికే విధానంలో మీరు వారి మీద కేసులు కట్టి, ఎఫ్ఐఆర్ పెట్టి వారిని రిమాండ్ చేసిన విధానం చూస్తుంటే మిమ్మల్ని మేము కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం. మీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మనుషులను నరికేస్తున్నారమ్మా. రషీద్ అనే యువకుడు నడి రోడ్డు మీద నరికి చంపబడితే, ఆ నరికి చంపబడిన మరి నిందితుడిని థర్డ్ డిగ్రీ ఉపయోగించారా? అతన్ని నడి రోడ్డు మీద సంకెళ్ళు వేసి నడిపించారా? ఒక మనిషిని నరికి చంపినప్పుడు ఆ నిందితుడికి ఎందుకు అటువంటి శిక్ష విధించలేదు? 14 ఏళ్ల బాలికను నెల్లూరు జిల్లాలో 14 మంది రేప్ చేసి బలవంతంగా ఆమెను అనుభవించి 9వ తరగతి చదువుతున్న ఆ బాలికను గర్భవతి చేస్తే, ఆ పాపకి అబార్షన్ చేయటానికి చేస్తే ఆ పాప మరి ప్రాణాపాయానికి గ్యారంటీ లేదని చెప్పి ఒక బిడ్డకి జన్మనిస్తే, మరి ఆ 14 మంది మీద ఎందుకు థర్డ్ డిగ్రీ ఉపయోగించలేదు? ఎందుకు వారిని నడి రోడ్డు మీద నడిపించుకుంటా తీసుకువెళ్ళలేదు? ఈ చట్టం ఒక పార్టీ వారికే వర్తించిద్దా? ఇంకో పార్టీ వారికి చుట్టమా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అందరికీ సమానం కాదా? మనకు అనుకూలంగా ఉన్నారని, మనకు వ్యతిరేకంగా ఉన్నారని రాజ్యాంగం మారిపోతుందా? దాని విలువలు మారిపోతాయా? ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి మానవ హక్కులు ఉల్లంఘన జరుగుతూ ఆర్టికల్ 21 యథేచ్ఛగా మరి కూని అవుతుంటే మాట్లాడేవారు లేరు, ప్రశ్నించేవారు లేరు, అడిగేవారు లేరు. మరి ముఖ్యంగా మీ శాఖలో law and order beyond extension, వారి పరిధి దాటి పనిచేసే విధానం నిజంగా ఈ రాష్ట్ర ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఈరోజు ఒక ప్రెస్ మీట్లో పోలీస్ శాఖ సంబంధించి ఒక ఉన్నత అధికారి, మరి మీరు అలా నడి రోడ్డు మీద నడిపించే విధానం తప్పు కదా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం అని ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు, మా శాఖలో, పోలీస్ శాఖలో డబ్బులు కొరత ఉన్నాయి, అందువల్ల పోలీస్ జీపులు అరేంజ్ చేయలేకపోయాము అని చెప్తున్నారు. అంటే మీ శాఖలో ఎంత లోపాలు ఉన్నాయో మీరు ఒకసారి దృష్టి పెట్టండి. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఇంప్లిమెంటేషన్కి డబ్బులు లేవు, కానీ అమరావతి ఆవకాయ అనే ఈవెంట్స్కి డబ్బులు ఉన్నాయి. ఇది మన పాలన. ఒక మనిషిని నడి రోడ్డు మీద నరికి చంపబడితే ఎక్కడా ప్రెస్ మీట్లు పెట్టరు, ఎవరూ దాన్ని ఖండించరు. కానీ మనుషుల కన్నా జంతువులకే ఎక్కువ విలువ ఉందని మరి ప్రవర్తించే తీరు నిజంగా చాలా బాధాకరం. లా అండ్ ఆర్డర్ ఇలా ఒక రాజకీయ నాయకుడికి తొత్తుగానో, వారికి అనుకూలంగానో, వారి ఇచ్చే ప్రమోషన్స్ కోసమో, వారి మెప్పు కోసమో ఇలా పనిచేస్తుంటే వారిని ప్రశ్నించడానికి మానవ హక్కులు వారు ఎక్కడున్నారు? సోషల్ ఆర్గనైజేషన్స్ ఏం చేస్తున్నాయి? కోర్టులు, హైకోర్టు వారు ఎందుకు సుమోటోగా వీరి మీద కేసులు తీసుకోవట్లేదు? ప్రజలు ఈరోజు మీరు ప్రశ్నించడం స్టార్ట్ చేయకపోతే ఖచ్చితంగా దీని పర్యవసానం అందరం ఫేస్ చేయాల్సి వస్తుంది.